Kurichedu Y R జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వైజ్ఞానిక ప్రాంగణం నందు శుక్రవారం మండల స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన మరియు ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మండల స్థాయి అధికారుల బృందం వైజ్ఞానిక ప్రదర్శన తిలకించి వాటి పనితీరును విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జరిగిన సమావేశంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా నాడు నేడు క్రింద అభివృద్ధి చేసినట్లు వివరించారు. ప్రపంచ స్థాయిలో విద్యార్థులు పోటీ పడే లక్ష్యంతో బైజూస్ ద్వారా ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబ్ను పంపిణీ చేయడం జరిగిందని, వాటిని జాగ్రత్తగా విద్యా నాలెడ్జి కోసం ఉపయోగించుకోవాలన్నారు. ఎంఈఓ are వస్త్రం నాయక్ మాట్లాడుతూ మండలంలో ఎనిమిదవ తరగతి చదువుతున్న రెండు వందల డెబ్బై మంది విద్యార్థులకు ట్యాబులు అందాయని, మరో నూట అరవై తొమ్మిది ట్యాబులు రావాల్సి ఉందన్నారు. అనంతరం విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో తహసీల్దార్ జ్వాల నరసింహం, ఈఓఆర్డి ప్రసాదరావు, ఎంపీటీసీ బుల్లం వెంకట నరసయ్య, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాయి, పీఎంసీ చైర్మన్ వడ్డే సుభాషిణి, యూటీఎఫ్ అధ్యక్షులు అన్నం శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూడా ఎత్తుక్కునే పని లేకుండా మీకు ఒక దాంట్లోనే సమాచారం దొరుకుతుంది. అయితే వాటిని హ్యాండిల్ చేసే విషయం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మనం రొటీన్గా పలకా పలకంగా విసిరేసిన సున్నితమైన వస్తువులు అవి. వాటిని.
మాస్టర్ గారు చెప్పినట్టు అనేక అవకాశాలు ఉన్నాయి. ట్యాబ్లు ఇస్తున్నా, ఐపీ ప్లాన్లు ఇచ్చాము, రేపు ఊరు ముద్ర కానీ, జగన్ కానీ, విద్యా కానుక కానీ ఎన్ని ఇస్తున్నా, ఎన్ని ఉపయోగించుకొని చక్కగా ఎదగండి. అలాగే ట్యాబ్లో కూడా అనేక కంటెంట్స్ ఉంటాయి. అనవసరమైన కంటెంట్ జోలికి వెళ్ళద్దు. అనవసరమైన కంటెంట్స్ కనపడతాయి, వాటి జోలికి వెళ్ళద్దు. మీ చదువుకు ఉపయోగపడే అంశాలను మాత్రమే చూడండి. అనవసరమైన.
కూడా సామాన్యమైన విద్యార్థికి, బలుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేద ప్రజలందరూ కూడా విద్య దగ్గరకు తీసుకురావాలనే ఉద్దేశంతో అక్కడికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క అవసరాన్ని కూడా ఆయన గుర్తించి మీ పుస్తకాల దగ్గర నుంచి కావచ్చు, స్కూల్లో ఉన్న సదుపాయాల గురించి కావచ్చు, స్కూల్స్లో చదువు సంబంధించిన టీచర్ని సర్దుబాటు చేయడం కావచ్చు, అనేక ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఎంతో.